Hi friends, welcome to my channel. A P TET two thousand twenty four S G T ఏడు పది ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మార్నింగ్ పేపర్లో ఇచ్చిన ఈవీఎస్ మ్యాథ్స్ ఇంగ్లీష్ బిట్స్ ఇప్పుడు చూద్దాం. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ బిట్స్ అనేవి నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా యూజ్ అవుతాయండి. ఫస్ట్ బిట్, నైన్టీన్ నైంటీ సెవెన్లో బ్రిటిష్ ప్రాంతం కానిది? బెనారస్, మైసూర్, మద్రాస్, కలకత్తా ఆప్షన్స్ ఇచ్చారు. ఇందులో ఏదైనా మీకు ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ బిట్, చాలా ఎక్కువ వాలు భ్రమణ అక్షం కలిగిన గ్రహం అని ఇచ్చాడు. నెక్స్ట్ బిట్, పంచగంగ అనే ఉపనది ఏ నదికి ఉపనది? ఆన్సర్ కృష్ణ. ఫోర్త్ బిట్, రాజసింహుడు బిరుదు ఎవరిది? రెండవ Narasimhavarma answer. Next bit, pepsin enzyme ఏ జీర్ణరసంలో విడుదల అవుతుంది? జఠర రసం. నెక్స్ట్, మలేషియా విస్థాపన వ్యవసాయం పేరు అడిగాడు. నెక్స్ట్ బిట్, ఆహారం పొందే హక్కు ఆర్టికల్ ఏంటి, ఎన్ని ఎన్నో నెంబర్ అంటే twenty one answer. Next bit, endemic జాతులు అనగా అని ఇచ్చాడు. నెక్స్ట్ బిట్, పరోక్ష భావ వ్యక్తీకరణ సాధనాలు ఇచ్చాడు. నెక్స్ట్ బిట్, తొలి వేద కాలంకి సంబంధించి సరికానివి ఏది? తొలి వేద కాలంకి సంబంధించి సరికానివి ఏది అని ఇచ్చాడండి. నెక్స్ట్ బిట్, పాక్షిక పారదర్శక వస్తువు అని అడిగాడు. నెక్స్ట్, గ్రామ పంచాయతీకి పోటీ చేయడానికి ఎంత వయసు అని అడిగాడు. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేసి తెలియజేయండి. నెక్స్ట్ బిట్, మురికి వాడలు ఏర్పాటుకు ప్రధాన కారణం అని అడిగాడు. నెక్స్ట్ బిట్, వేడి టీలో పెట్టిన స్పూన్ వేడెక్కడం అనేది ఏంటి అని అడిగాడు. నెక్స్ట్, జాతీయ అభిలేఖాగారం ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే నైన్టీన్ ట్వంటీలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్, పుష్పంలో కీలం ఉండే భాగం ఏంటి? నెక్స్ట్, సొంత డిఎన్ఏ కలిగి ఉండని కణాంగం ఏంటి అని అడిగాడు. నెక్స్ట్, మీరాబాయి ఎవరి శిష్యురాలు అని అడిగాడు. నెక్స్ట్, గొనాడోట్రోఫిన్ అనే హార్మోన్ ఏ గ్రంథి విడుదల చేస్తుంది? ఆన్సర్ పీయూష గ్రంథి. నాకు తెలిసినంత వరకు ఇచ్చిన ఈ టైంలో ఆన్సర్స్ కొన్ని రాశానండి. రాయని వాటికి మీకు తెలిసినట్లయితే ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ బిట్, ఎన్వికోన్ ఏ భాషా పదం? French answer. Next bit, anti antacid టాబ్లెట్లో ప్రధాన అనుఘటం ఏంటి అని అడిగాడు. నెక్స్ట్, వేసవిలో పొడి వాతావరణం, చలికాలంలో ఒక మాదిరి వర్షపాతం ఉండే ప్రాంతం ఏంటి అని అడిగాడు.
నెక్స్ట్ క్రింది వాటిలో సరికానిది. ఆప్షన్స్ పీవీసీ ఉత్తమ ప్లాస్టిక్, ప్లాస్టిక్ ఉత్తమ ఉష్ణవాహకం అని ఇంకా రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చాడు. ఇందులో ఏంటి అని అడిగాడు. Next seven forty nine three forty three కసాగు అడిగాడండి. ఇక్కడ కసాగు చేసినట్లయితే seven forty nine three forty three seven one jar seven seven jar seven forty nine jar అవుతుంది. మళ్ళీ seven one seven one jar seven seven jar seven into seven into seven three forty three answer. Next bit అమ్మిన వెల పది వందల ఎనభై రూపాయల, లాభం ట్వంటీ పర్సెంటేజ్ అయినా కొన్న వెల అని అడిగాడు. ఫార్ములా ఏంటంటే కొన్న వెల equal hundred by hundred plus లాభ శాతం ఇంటూ అమ్మిన వెల. హండ్రెడ్ బై హండ్రెడ్ ప్లస్ లాభ శాతం ట్వంటీ ఇంటూ అమ్మిన వెల పది వందల ఎనభై రూపాయలు. Hundred by hundred plus twenty one twenty into పది వందల ఎనభై, zero zero cancel, twelve nine seven, answer nine hundred. కొన్న వెల నైన్ హండ్రెడ్ అవుతుంది. నెక్స్ట్ బిట్ దీర్ఘఘనం ఘనపరిమాణం. ఘనపరిమాణం మీద ఒక బిట్ ఇచ్చాడు. ఘనపరిమాణం ఫార్ములా ఎల్బిహెచ్. నెక్స్ట్ బిట్ వృత్త పరిధి మీద ఒక బిట్ ఇచ్చాడు. వృత్త పరిధి formula two pi r. Next bit నిమిషాలు సెకండ్లు నిష్పత్తి అడిగాడు. నెక్స్ట్ బహుభుజి అంతర కోణాలు, క్రమ షడ్భుజి అంతర కోణాలు అని ఇచ్చాడు. Formula formula n minus two into one eighty degrees equal n అంటే క్రమ షడ్భుజి, షడ్భుజి అన్నాడు కాబట్టి n six minus two into one eighty degrees, six minus two అంటే four into one eighty degrees అంటే సెవెన్ ట్వంటీ డిగ్రీస్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ బిట్ వంద ఆవులకు ఎనభై రోజులకు సరిపడే గడ్డి అదనంగా ఇరవై ఐదు ఆవులు కలిపిన ఎన్ని రోజులకు సరిపోతుంది అని అడిగాడు. వంద వంద రోజులు వంద ఆవులకి ఎనభై రోజులకి సరిపడేది అయితే ఇరవై ఐదు ఆవులు కలిపాము అంటే వన్ ట్వంటీ ఫైవ్ ఆవులకి ఎన్ని రోజులకి సరిపోతుంది గడ్డి అని ఇచ్చాడు. అంటే hundred by one twenty five into eighty equal answer sixty four days అవుతుంది. Next bit a equal two x square minus three x, b equal x square plus x అయితే టూ ఏ మైనస్ బి అని ఎంత అడిగాడు. Two into a value minus b value four x square minus six x minus x square minus x వస్తుంది. Four x square minus x square అంటే three x square minus seven x, answer three x square minus seven x. Next bit one ఒక కోటి ఈక్వల్ డాష్ వేలు అని ఇచ్చాడు. పదివేలు.
పదివేల వేలు అవుతుంది. నెక్స్ట్ బిట్ స్తూపం ప్రక్కతల వైశాల్యం మీద ఒక బిట్ ఇచ్చాడు. Formula two pi R H. Next bit మీటర్లు సెంటీమీటర్లోకి మార్చడం ఒక బిట్ ఇచ్చాడు. నెక్స్ట్ తిర్యక్ రేఖలో కోణం పిక్చర్ ఇచ్చి ఒక బిట్ అడిగాడు. నెక్స్ట్ చక్రవడ్డీ మీద, నెక్స్ట్ డిస్కౌంట్ మీద బిట్స్ అయితే అడిగాడండి. నెక్స్ట్ సగటు రాశుల మొత్తం రాశుల సంఖ్య ఇచ్చారు. సగటు ఎంత ఫైండ్ అవుట్ చేయమన్నారు. సగటు ఈక్వల్ రాసుల మొత్తం బై రాసుల సంఖ్య ఫార్ములా ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే మనకి సగటు వస్తుంది. నెక్స్ట్ బిట్ సోషల్ విద్యా ప్రమాణాలు ఎన్ని అని అడిగాడు. Answer six. Next పఠ నైపుణ్య భారత్వం మీద ఒక బిట్ అడిగాడు. నెక్స్ట్ ఫ్రేజల్ వెర్బ్ అంటే put off, answer put off. Next force synonyms మీద బిట్స్ అయితే అడిగాడు. నెక్స్ట్ యాంటోనిమ్స్ అడిగాడు. నెక్స్ట్ డైరెక్ట్ స్పీచ్ ఇచ్చి ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చమని ఒక బిట్ అడిగాడు. Next identify present perfect tense options ఇచ్చి అందులో ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ ఏంటి అని ఐడెంటిఫై చేయమని చెప్పాడు. Next third person singular form in auxiliaries he, she, it అని ఇచ్చి ఇందులో am, have, do, does options ఇచ్చాడు. ఇందులో ఆన్సర్ డస్. నెక్స్ట్ శేషాచల కొండలు, వెలికొండలు ఇలా ఇచ్చి మ్యాచింగ్స్ అడిగాడండి. నెక్స్ట్ మాపనం, విలువ కట్టడం, అభివృద్ధి పరచడం అనేది ఏ మూల్యాంకనానికి సంబంధించింది అని అడిగాడు. ఆప్షన్స్ ఇలా ఇచ్చాడు. సమగ్ర మూల్యాంకనం, క్రమానుగత మూల్యాంకనం, నిర్మాణాత్మక మూల్యాంకనం ఇలా అడిగాడండి. నెక్స్ట్ విద్యార్థి సంపూర్ణ మూర్తిమత్వ అభివృద్ధికి డాష్ ఏ ప్రణాళిక ఉపయోగపడుతుంది అని ఆప్షన్స్ విద్యా ప్రణాళిక, సంస్థాగత ప్రణాళిక, విషయ ప్రణాళిక అని ఇలా ఇచ్చాడు. ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ బిట్ వర్గాలు, వర్గమూలాల మీద బిట్స్, నెక్స్ట్ ఘాతాలు, ఘాతాంకాల మీద బిట్స్ ఇలా ఇచ్చాడండి. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.